ఈ వీడియోలో ఏపీలోని కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తాజా అప్డేట్ అనేది ప్రభుత్వం నుండి మనకి రావడం జరిగింది. కావున ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకుని ఉంటారో, అదేవిధంగా ఎవరికైతే ఇప్పటి వరకు ఏపీలోని రేషన్ కార్డు అనేది, రైస్ కార్డు అనేది లేదు, అలాంటి వారు ఇక నుండి ఈ రోజు నుండి, సో ఫ్రెండ్స్ డిసెంబరు మూడో తారీఖు ఈ రోజు నుండి కంపల్సరిగా కొత్త రేషన్ కార్డు అనేది మీరు తయారు చేసుకోవచ్చును. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు ఈ వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్న వీడియో ఇది, రేషన్ కార్డులకు సంబంధించిన వీడియో కాబట్టి కంపల్సరీగా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ పథకాలకు సంబంధించి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్స్ని అయితే మనం చూద్దాం. కొత్త రేషన్ కార్డుకి సంబంధించి ఒకటి ఒకటిగా ఇప్పుడైతే అప్డేట్స్ అనేది మనం తెలుసుకుందాం. డిసెంబర్ నెలలోని మీ దరఖాస్తులను పూర్తి చేయడం మర్చిపోకండి. ఈ పథకం ద్వారా అర్హులందరికీ సంక్షేమ ప్రయోజనాలు అందుబాటులోకి అయితే వస్తాయి. తప్పనిసరిగా రేషన్ కార్డు లేనట్లయితే కొత్త రేషన్ కార్డు అనేది మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని దరఖాస్తులు అనేది ఈ రోజు నుండి అనగా డిసెంబర్ మూడు నుండి మీరు కొత్త రేషన్ కార్డుకి అయితే మీరు అప్లై చేసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వం పాత రేషన్ కార్డులు లేని అర్హుల జాబితాను పరిశీలిస్తుంది. నూతన కార్డులు నిరుపేదలకు అందించే లక్ష్యంతో ప్రభుత్వం అయితే చర్యలు చేపడుతుంది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తు వివరాలు: ప్రారంభం తేదీ డిసెంబర్ రెండు, ముగింపు తేదీ డిసెంబర్ ఇరవై ఎనిమిది. కావున ఎవరికైతే ఏపీలోని కొత్తగా పెళ్ళైన వారు అవ్వచ్చు, అదేవిధంగా ఇప్పటి వరకు రేషన్ కార్డు అనేది లేదు అని అనుకుంటున్న ప్రతి ఒక్కరూ ఈ డేట్స్లోని డిసెంబర్ రెండు నుండి స్టార్ట్ చేసి ముగింపు తేదీ డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు లాస్ట్ డేటు. కంపల్సరిగా మీరు అనేది దరఖాస్తులు అనేది పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రక్రియ సంబంధిత అధికారులు అందించిన కేంద్రాలలో దరఖాస్తులు అనేది అందుబాటులో అయితే ఉంటాయి. అన్ని పత్రాలు సమర్పించి అర్హత పొందవచ్చును. సో ఫ్రెండ్స్, మీకైతే అర్థమైంది అనుకుంటున్నా. మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని మీరు ఒకసారి మీరు కన్సల్ట్ చేస్తే కంపల్సరీగా మీకు అనేది పూర్తి వివరాలు మీకు చెప్పడం జరుగుతుంది. రేషన్ కార్డు లేని వారికి కంపల్సరీగా మీకు అనేది రేషన్ కార్డు చేసి ఇస్తారు. ప్రభుత్వ నిర్ణయం ముఖ్యాంశాలు ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే అర్హులకు రేషన్ కార్డులు అందజేత డిసెంబర్ రెండు నుండి ఇరవై ఎనిమిది వరకు రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత జనవరిలోని నూతన కార్డులను మంజూరు అనేది చేస్తారు. ప్రతి ఒక్కరికి అర్థమైందనేసి అనుకుంటున్నాను. అర్థమవకపోతే కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Bye friends, have a nice day.